ఢిల్లీ ఆగ్రా రూట్లో మధుర జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గర జరిగిన ఓ ఘటన కలకలం రేపింది. రైలు మధుర జంక్షన్ నుండి బయలుదేరింది. ప్రయాణికులు తమ తమ సీట్లలో సెట్ అవుతూ ఉన్నారు. కొంతమంది నెక్స్ట్ స్టేషన్లో దిగాలని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతలో ఓ కుర్రోడు తాను కూర్చున్న చోటు నుంచి ఒక్కసారిగా లేచి వెంటనే చైన్ లాగేశాడు. దాంతో రైలు ఆగిపోయింది. గబగబా దిగిపోయాడు. దిగిపోయి మిగతా ప్రయాణికుల వైపు భయం భయంగా చూస్తూ వాళ్ళను కూడా దిగమని చెప్పాడు. అది గమనించిన మిగతా ప్రయాణికులు దిగి అతన్ని పట్టుకున్నారు. ఎందుకు చైన్ లాగావు, ఏమైందని కూడా అడిగారు. ఇంతలో అటుగా వెళ్తున్న రైలుకు సంబంధించిన అధికారులు కూడా, జీపీఆర్ అధికారులు, అలాగే ఆర్పీఎఫ్ రైల్వే రిజర్వ్ పోలీసులు కూడా రావడం ప్రారంభించారు. తోటి ప్రయాణికులు అతన్ని పట్టుకుని గట్టిగా అడిగితే చైన్ ఎందుకు లాగాడో చెప్పాడు. దాంతో అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఎలా స్పందించాలో వారికి అర్థం కాలేదు. అతను చెప్పిన కారణంతో వారికి దిమ్మ తిరిగిపోయింది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, అతను రైల్లో కూర్చున్న వెంటనే నిద్రలోకి వెళ్ళిపోయాడంట. నిద్రలో అతనికి చెడ్డ కల వచ్చింది. రైలు ప్రమాదం జరిగినట్టు, పట్టాలు తప్పినట్లు కల వచ్చింది. అప్పుడే మెలకువ వచ్చింది. వెంటనే చైన్ లాగేసి రైలు కిందకి దిగిపోయాను. ఇదే విషయాన్ని అతను పోలీసులకు చెప్పాడు. దాంతో ఎలా రియాక్ట్ అవ్వాలో అధికారులకు అర్థం కాలేదు. సరైన కారణాలు లేకుండా ఇలా చైన్ లాగొద్దని అధికారులు వార్నింగ్ ఇచ్చారు. అతని వివరాలు కూడా తీసుకున్నారు. అతనిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు. నిజానికి దేశవ్యాప్తంగా చాలామంది ప్రయాణికులు సరైన కారణం లేకుండా చైన్లు లాగుతున్నారు. దీనివల్ల రైళ్లు ఆలస్యమవుతున్నాయి. ఇటీవల ఇలాంటి మూడు వందల డెబ్బై రెండు మందిపై చర్యలు కూడా తీసుకున్నారు. వారి నుంచి పదిహేను వేల ఐదు వందల నలభై రూపాయలు జరిమానా రూపంలో వసూలు చేశారు. వీరిలో ఎక్కువ మంది ఆగ్రా కంటోన్మెంట్ రైల్వే స్టేషన్లోనూ నూట ముప్పై ఐదు మంది, ఆగ్రా పోర్ట్ స్టేషన్లో పద్దెనిమిది మంది, మధుర జంక్షన్లో నూట ఇరవై ఒక మంది, అచ్నేరా స్టేషన్లో ఇరవై తొమ్మిది మంది, ధోల్పూర్ స్టేషన్లో ఇరవై ఏడు మందిపై చర్యలు తీసుకున్నారు. సరైన కారణం లేకుండా అలారం చైన్ని లాగొద్దని భారతీయ రైల్వే ప్రయాణికులను అభ్యర్థించింది. దీనివల్ల తోటి ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతున్నారు. రైళ్లు సమయానికి నడవడం లేదు. అంతేకాకుండా chain pulling వల్ల విద్యార్థులు పరీక్షలకు దూరమవుతున్నారని చాలామంది అస్వస్థత చెందుతుంటే వారికి సకాలంలో వైద్యం అందడం లేదని కూడా రైల్వే సిబ్బంది తెలిపారు. రైల్వే చట్ట ప్రకారం కారణం లేకుండా chain pulling చేస్తే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు శిక్ష, అలాగే వెయ్యి రూపాయల జరిమానా కూడా ఉంటుంది.